శివయ్య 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 నీ మాయా. శివయ్య శివయ్య నాకు ఏమి తెలియదయ్యా. శివయ్య శివయ్య నాకు ఏమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు. శివుడే దేవుడు కాదంటారు.
ఏ సెట్ గారు, నువ్వు కర్రలు తీసుకోవాలా?
శివస్మరణే చెయ్యొద్దంటారు.
మనం కర్రలు తీసుకోరండి, మనం కూడా దిగుదాం. మురళి గారు.
రంగారావు మధ్యలో రండి.
గరడా కంఠుడని నేనంటే, గంగిరెద్దులోడని నిన్నంటారు. గంగిరెడ్ల కాస్తాడని నిన్నంటారు. గంగిరెడ్ల కాస్తాడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా. శివయ్య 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 నీ మాయా. శివయ్య శివయ్య ఎవరు తెలియరయ్యా. శివయ్య శివయ్య ఎవరు తెలియరయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు. శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు.
ఏయ్.
మంచిగా వేస్తున్నారు ఏంటి?
కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాటిలో పంటడని నిన్నంటారా. కాటిలో పంటడని నిన్నంటారు. కాటి కాపలా అని నిన్నంటారు. కాటి కాపలా అని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా. శివయ్య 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 నీ మాయా. శివయ్య శివయ్య ఎవరు తెలియరయ్యా. శివయ్య శివయ్య ఎవరు తెలియరయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు. శివుడే దేవుడు కాదంటారు. శివస్మరణే చెయ్యొద్దంటారు.
శివస్మరణే చేయొద్దంటారు. శివస్మరణే చేయొద్దంటారు. శివస్మరణే చేయొద్దంటారు. శివస్మరణే చేయొద్దంటారు. శివస్మరణే చేయొద్దంటారు.
బీజేపీ క్యాండిడేట్ అయినా
నీ జనులను ఆదరించగా అవతరించినావు. సహస్ర చంద్ర దర్శనముతో సంతోషమందించినావు.
మీరు పోయండి అమ్మా, పోయండి అమ్మా, పోయండి.
సంరక్షించగా సాక్షాత్కరించినావు. దాసజనులపై దయనే త్వరగా. నీ జనులను ఆదరించగా అవతరించినావు. సహస్ర చంద్ర దర్శనముతో సంతోషమందించినావు.
మీరు పోయండి అమ్మా, పోయండి అమ్మా, పోయండి.
సంరక్షించగా సాక్షాత్కరించినావు. దాసజనులపై దయనే.
లైట్ ఏమన్నా పైన టాప్ లైట్ లైట్ అంట.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
పట్టుకోండి. నాకు ఈ పోతొద్దు. నేను ఎక్కడా దారి మళ్ళీ అందుకే
తీసుకెళ్ళి ఇంట్లో తీసుకెళ్ళి తలిపే లేకపోతే కొట్టదులే కొట్టదులే ఎవరో కొడతారులే, నాగం కొట్టిద్దిలే.
కొబ్బరికాయ కొట్లా. ఎందుకు పిన్నమే కొట్టిద్ది.
వేయండి అమ్మా, అదే పాటకు వేయండి. వాళ్ళ పని వాళ్ళే, మీ పని మీరే. చంద్రశేఖరరావు, లైట్లు ఏమను, ఎడ్ లైట్లు ఏమను, ఎడ్ లైట్లు ఏమను ఇస్తారు ఎందుకు? ఏంది లైటింగ్ రావట్లేదు ఏంది? ఎగరాల గట్టిగా, కాళ్ళు లేకట్లే అసలు ఎవరికి.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
గజనన గణపతి గజముఖుడే. సినుకమ్మ కురిసిందో సింతసకాలం మాసేను సిలకల్లో దీవించు మా బతుకు వెలిగిపోయేలా నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందుడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
భక్తితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పళ్ళు తెచ్చినాం.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి
బుజ్జి బుజ్జి గణపయ్య ముద్ద గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుతున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. మంగళ సంబారాల సేవలు పూజలు చెయ్యంగా ముసి ముసి నవ్వులతో బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు నేలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా. శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, పరమకులవాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి గణపయ్య బొత్స గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుతున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, వాసునికి తోడుతున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. బుజ్జి బుజ్జి గణపయ్య ముద్ద గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. గణపయ్య గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు వేలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
నన్ను ఈ వీడియోలో డాక్టరా
కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిపోయినవయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, ఆ పడమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ ఉంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతామయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రామయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణారయ్యా.
సురేష్ ఇద్దామా.
నువ్వు పాడు ఇప్పుడు.
మీరు ఒక్కరు కూడా పాట పాడలే.
ఇప్పుడు నేను పాడితే మట్టుగా అందరూ ఉరుకుతారు.
ఉరకటం ఇంకే ఓపిక లేదు, కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఒకటి పాడండి, మేము వింటాం. సత్యసాయిబాబా పాట ఒకటి పాడండి, ఆర్తి పాట పాడండి.
ఏంది నాకు కాలు పడతాయేమే?
దీన్ని కూడా దీని సైడ్
తీద్దాం.
సాయి బాబా మహేశ్వర.